ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Chandrababu కేబినెట్లో ఊహించని వారికి మంత్రి పదవి దక్కింది. ఎక్స్పెక్ట్ చేసిన వారికి షాక్ తగిలింది. సీనియారిటీ, అనుభవం ఇవన్నీ కొన్ని సందర్భాల్లో క్రైటీరియా కాలేకపోయాయి. కులం, బలం, కూటమి ధర్మం కొన్ని చోట్ల అనివార్యమయ్యాయి. మొత్తం మీద సీనియర్లలో చాలా మంది మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు.
కేబినెట్ కూర్పులో Chandrababu మరోసారి తన మార్కును ప్రదర్శించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఇరవై నాలుగు మంత్రి స్థానాలకు గాను ఏకంగా పదిహేడు మంది కొత్త వాళ్లకు అవకాశమిచ్చారు. జనసేనకు మూడు, బీజేపీకి ఒక మంత్రి పదవి పోగా మిగిలినవి టీడీపీ కోటాలో పడ్డాయి. అయితే మంత్రివర్గంలో చోటు దక్కుతుందని ఆశించిన కొందరు సీనియర్లు భంగపడ్డారు. మాజీలు, ఆశావహులకు ఈసారి బెర్త్ దక్కలేదు. మూడు పార్టీలకు చెందిన సీనియర్ల జాబితాను పరిశీలిస్తే కళా వెంకట్రావు, గంటా శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అయ్యన్న పాత్రుడు, ధూళిపాళి నరేంద్ర, గద్దె రామ్మోహన్, చింతమనేని ప్రభాకర్లకు కేబినెట్లో చోటు దక్కలేదు. అలాగే కన్నా లక్ష్మీనారాయణ, విష్ణుకుమార్ రాజు, రఘురామకృష్ణంరాజు, మండలి బుద్ధప్రసాద్, కూన రవికుమార్, కోటంరెడ్డి, బోండా ఉమా, కొలికిపూడి, జీవి ఆంజనేయులు, కోండ్రు మురళి, పితాని సత్యనారాయణ, పత్తిపాటి పుల్లారావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి అఖిలప్రియ, మాధవిరెడ్డి, పరిటాల సునీతకు Chandrababu అవకాశమివ్వలేదు. ఈ జాబితా నుంచే స్పీకర్గా ఒకరికి అవకాశం దక్కుతుందని ప్రచారం జరుగుతోంది. ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరి పోటీ చేసి నెగ్గిన ఆనం నారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథిలకు మాత్రం అవకాశమిచ్చారు. అదే పార్టీ నుంచి వచ్చిన కోటంరెడ్డి, గుమ్మనూరు జయరాంలకు మాత్రం ఛాన్స్ దక్కలేదు. మంత్రి పదవులపై గంపెడు ఆశలు పెట్టుకున్న వేళ్లలో కొందరు నిరాశలో ఉన్నట్టు వాళ్ల వాళ్ల అనుచరులు చెబుతున్నారు. వారి అసంతృప్తిని Chandrababu ఎలా చల్లారుస్తారో చూడాలి.